హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే మా ఇంట్లో గుత్తి వంకాయ కారం చేద్దాం అనుకుంటున్నానండి. వంకాయలు చూస్తేనేమో అన్నీ పుచ్చిపోయినాయి, పుచ్చులన్నీ తీసి పక్కన పడేసి ఉన్న ఐదారు వంకాయలతోనే కారం చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తుంటే అందులో కూడా రెండు వంకాయలు పుచ్చులు వచ్చినాయండి. అవి కూడా పక్కన పడేసి ఉన్న వంకాయలు చీలికలు చేసి ఉప్పు నీళ్ళలో పడేసానండి. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకుందాము. బాండీలో అయితే తగినంత ఆయిల్ వేసానండి. ఆయిల్ కూడా వేడెక్కేసింది. ఉప్పు నీళ్ళల్లో వంకాయలు తీసి నూనెలో అయితే చిటపటలాడుతున్నాయి చూసారా. ఇప్పుడైతే చక్కగా మగ్గుతూ ఉంటాయి అన్నమాట. మనం రోలు రోకల బండ కడిగేసి తుడిచి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఇందులో ఉంటుందండి అసలైన మజా. కారం దంచుతున్నానండి. కొబ్బరి నువ్వులేసి భలే ఉంటుందిలేండి. కారం కొద్దిగా వేసి ఉప్పు వేసి చిన్నులపాయ వేసి దంచి వంకాయ కారం చేస్తే భలే ఉంటుందండి. కొబ్బరి నువ్వులు వేసేసి దంచేస్తున్నాము. కారం అయితే ఎక్కువ వేయట్లేదండి, వంకాయలు అయితే కొంచెమే కాబట్టి గట్టిగా ఒక స్పూన్ కారం అయితే వేసాను. జీలకర్ర కూడా వేయట్లేదండి. ఈ మసాలా కారం కాబట్టి కారంలో జీలకర్ర ఎటు ఉంటుందని చెప్పి జీలకర్ర వేయట్లేదు. కారం ఉప్పు వేసేసి దంచేస్తున్నానండి. ఈ కారం వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యిలో వేసుకొని తిన్నా కూడా భలే ఉంటుందండి, నెయ్యి కలుపుకొని కారం కలుపుకొని అన్నంలో. కానీ ఇప్పుడు మనం వంకాయ కారం చేస్తున్నాం కదా, చిన్నులపాయ రెబ్బలు కూడా వేసేసి మెత్తగా కాదండి, కొంచెం బరగ్గా దంచుకోవాలన్నమాట. బరగ్గా దంచేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నాము. చూసారుగా, చక్కగా బరక బరగ్గా ఉందన్నమాట కారం. ఇప్పుడు మనం పొయ్యి మీద వేసిన వంకాయలు కూడా ఏగినాయండి. రెండు వైపులు వేయించుకుంటే ఎర్రగా ఏగినాయి అనమాట. బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. పప్పులోకి, చారులోకి, లేదంటే అన్నంలో ఉట్టి కారం వేసుకొని తిన్నా కూడా భలే ఉంటుందండి. ఒక వంకాయ వేసుకొని ఆహా ఏమి రుచి అనరా మై మరచి అన్నట్టు ఉంటుందండి. సూపర్ అంటే సూపరు. ఇప్పుడు ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి నాలుగు గింజలు తాలింపు గింజలు కూడా వేసానండి. ముందే వేస్తే మాడిపోతాయని. ఇప్పుడు వంకాయ వేగింది, తాలింపు గింజలు వేగినాయండి. దంచి పెట్టుకున్న కారం కూడా వేసేసామండి. అబ్బో గుమగుమలాడిపోతుందండి కారం. సూపర్ అంటే సూపర్గా ఉంది.
వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారం కలుపుకున్న కమ్మగా ఉంటుంది.
ఆహా, కారం రెడీ అయిపోయిందంటే ఒక పట్టు పట్టేయాలో.